శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి అక్టోబర్ 5 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా శ్రీ పాత పాటేశ్వరమ్మ దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మీకు ఎటువంటి సమస్యలు అంటే కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మన గురువుగారిని సంప్రదించండి. మన గురుగారి పేరు వచ్చి రామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున మీరు పనిచేసే చోట మీ పనికి రేపటి రోజున మద్దతు అయితే లభించబోతుందండి. మీ పనితీరుకి రేపటి రోజున ప్రశంసలు కూడా మీకు లభించబోతున్నాయని చెప్పొచ్చు. రేపటి రోజున మీరు మీ సమర్థతను చాటుకోవడానికి ఇది రేపటి రోజు మంచి రోజు. అయితే కొందరు సహోద్యోగుల అసూయ లేదా అధికారులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. వాటిని చాకచక్యంగా ఎదుర్కోవాలి. మీ లక్ష్యాలపై దృష్టి పెట్టి నిబద్ధతతో పనిచేయండి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆలయ దర్శనాలు, ప్రార్థనలు మీకు మానసిక శాంతినిస్తాయి. ధ్యానం చేయటం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల ఆనందం కలుగుతుంది. కొంతమందికి ఆధ్యాత్మిక విషయాలపై అనుమానాలు లేదా అపనమ్మకాలు కలగవచ్చు. మీ విశ్వాసం కాస్త సన్నగిల్లే ప్రమాదం కూడా ఉంది. మీ అంతరాత్మ చెప్పిన మాట వినండి. ఇష్టదైవాన్ని స్మరించుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా మారుతుంది. రేపటి రోజున మీకు ఆనందకరమైన వార్తలు వినబడతాయి. సంతృప్తితో కూడిన రోజు అయితే మీకు రేపటి రోజున చిన్న చిన్న విషయాల్లో కూడా ఆనందాన్ని వెతుక్కోవడం నేర్చుకోండి. చిన్న చిన్న విషయాల్లో కూడా ఆనందాన్ని వెతుక్కోవడం వల్ల మీకు మంచి రోజుగా ఉంటుంది. ఆఫీస్లో రేపటి రోజు మీరు అద్భుతమైన పనితీరు కనబరుస్తారు. మీ ప్రయత్నాలకు గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగుల నుండి ప్రశంసలు అందుకుంటారు. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం కూడా ఉంది. ఇది మీ కెరీర్కు మంచి మలుపు. కానీ పని ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు. కానీ కొన్ని అనూహ్యమైన సవాళ్లు ఎదురయ్యే అవకాశం అయితే ఉంది. ఇది మిమ్మల్ని కాస్త కలవరపెట్టవచ్చు. సమయపాలన పాటించడము, ప్రణాళికబద్ధంగా పనిచేయడం వల్ల సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్య విషయంలో రేపటి రోజు మీరు కొంత శ్రద్ధ చూపడం అవసరం అండి. అలసట, చిన్నపాటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆహార నియమాలు పాటించడము, తగినంత విశ్రాంతి తీసుకోవడము చాలా ముఖ్యము.
కొంతమందికి జీర్ణ సంబంధిత సమస్యలు లేదా కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశం అయితే ఉంది. నిర్లక్ష్యం చేయకుండా వైద్యుని సంప్రదించండి. యోగా, ధ్యానం వంటివి మీ మానసిక ప్రశాంతతకు సహాయపడతాయి. ఆర్థికంగా రేపటి రోజున మీకు చాలా లాభాల పరంపర అయితే ఉంది. మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి రాబడి పొందుతారు. అనవసరమైన ఖర్చులకు కాస్త అదుపు విధించుకుంటే మీ ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. రేపటి రోజున మీరు అనుకున్న కార్యక్రమాలు సకాలంలో పూర్తవుతాయి. మీ పనులకు ఆటంకాలు కలగకుండా విజయవంతంగా నిర్వహిస్తారు. మీరు చేపట్టిన పనుల వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో రేపటి రోజు మీరు సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. గృహ వాతావరణము ప్రశాంతంగా, సామరస్యంగా ఉంటుంది. మీ ప్రియమైన వారితో బలమైన అనుబంధాన్ని పెంచుకోవడానికి రేపటి రోజు మంచి సమయము. క్రీడాకారులకు రేపటిన మంచి రోజు. మీరు మీ రంగంలో రాణించే అవకాశాలున్నాయి. మీ క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించి విజయం సాధిస్తారు. శారీరక దృఢత్వం కూడా మెరుగుపడుతుంది. రేపటి రోజున దీర్ఘకాలికంగా ఉన్న గొడవలు పరిష్కరించుకోవడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. మీరు శాంతియుత మార్గంలో మాట్లాడడం ద్వారా ఎదుటివారితో సయోధ్య కుదుర్చుకోగలుగుతారు. చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకోవడానికి ఇది చాలా అనుకూలమైన రోజు అండి. మీ ఓర్పు, సహనము రేపటి రోజున మీకు సహాయపడతాయి. రేపటి రోజున చిన్నపాటి విషయాలు కూడా పెద్ద గొడవలకు దారితీయవచ్చు. ముఖ్యంగా ఇతరులతో లేదా సన్నిహితులతో వాదనలు పెరిగే అవకాశం కూడా ఉంది. మీ మాటలను తప్పుగా అర్థం చేసుకునే అవకాశం కూడా ఉంది. ఇది అనవసరమైన విభేదాలకు దారితీస్తుంది. మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. అనవసరమైన చర్చలకు దూరంగా ఉండటం అయితే మంచిది. రేపటి రోజు మీరు కొన్ని విషయాల్లో అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ప్రయాణాల్లో ఆర్థిక కొంచెం విషయాలు కొంచెం జాగ్రత్త వహించి మీరు ముందుకు నడవడం అయితే మంచిది. రేపటి రోజున మీ జీవితంలో కొత్త మలుపు కూడా జరగబోతుందండి. లావాదేవీల విషయంలో రేపటి రోజున అప్రమత్తంగా ఉండాలి. కొత్త వ్యక్తులను గుడ్డిగా నమ్మకండి. మీ వ్యక్తిగత సమాచారాన్ని గోప్యంగా ఉంచండి. మీ పనులను చాలా జాగ్రత్తగా పరిశీలించుకోండి. చిన్నపాటి నిర్లక్ష్యం కూడా పెద్ద నష్టాలు దారితీయవచ్చు. కాబట్టి ప్రతి విషయంలోనూ వివరాలను క్షుణ్ణంగా పరిశీలించండి. వాహనాలు నడిపేటప్పుడు లేదా యంత్రాలతో పనిచేసేటప్పుడు చాలా శ్రద్ధ అవసరము. మీ వస్తువుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. వాటిని పోగొట్టుకునే అవకాశం కూడా ఉంది. రేపటి రోజు మీరు చిన్నపాటి తప్పులు చేసే అవకాశం కూడా ఉంది. అవి మీకు కొంత ఇబ్బందిని కలిగించవచ్చు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు నిర్ణయాలు అయితే వద్దు. పాత తప్పులను పునరావృతం చేయకుండా చూసుకోండి. మీరు చేసిన పొరపాట్లకు ఇతరులు మిమ్మల్ని నిందించే అవకాశం కూడా ఉంది. మీ తప్పులను అంగీకరించడానికి వెనుకాడకండి. వాటి నుండి నేర్చుకోవడం ముఖ్యము. క్షమాపణ చెప్పడం వల్ల సంబంధాలు మెరుగుపడతాయి. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ప్రణాళిక వేసుకోండి. దాంపత్య జీవితంలో రేపటి రోజున మీరు సామరస్యాన్ని ఆస్వాదిస్తారు. మీ జీవిత భాగస్వామితో మంచి అవగాహన పెరుగుతుంది. ఒకరి పట్ల ఒకరికి ప్రేమ ఆప్యాయతలు వ్యక్తమవుతాయి. కలిసి సరదా గడపడానికి, భవిష్యత్తు ప్రణాళికలు చర్చించుకోవడానికి ఇది మంచి సమయము. చిన్న చిన్న విషయాలు కూడా వాదనలకు దిక్కకుండా ఉండటానికి ప్రయత్నించండి. లేకపోతే అది అనవసరమైన దూరాన్ని సృష్టించగలదు.
మీ భాగస్వామికి ఎక్కువ సమయం కేటాయించండి. వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకరినొకరు మద్దతుగా నిలిచి మీ బంధాన్ని మరింత బలోపేతం చేసుకోండి. కొత్త జంటలకు రేపటి రోజున మధురానుభూతులు పంచే అవకాశం కూడా ఉందండి. రేపటి రోజు మీకు ధైర్యంగా అధికంగా ఉంటారు. ఎలాంటి సవాళ్ళనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. మీ ఆత్మవిశ్వాసం మెరుగుపడుతుంది. కష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేయగలుగుతారు. కానీ కొన్నిసార్లు అతి ధైర్యము లేదా ఆవేశం వల్ల తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆలోచించి అడుగులు వేయటం అయితే మంచిది. నరసింహస్వామి ఆశీస్సులతో మీరు అనుకున్న లక్ష్యాలు సాధించడానికి రేపటి రోజు మీకు శక్తి లభిస్తుంది. మీపై మీకు నమ్మకము మరింత ఎక్కువ బలపడుతుంది. మీ సామర్థ్యాలను గుర్తించి వాటిని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇతరుల మాటలను గుడ్డిగా నమ్మకండి. ప్రేమ సంబంధాల్లో అన్యోన్యత పెరుగుతుంది. మీ బంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు ఇచ్చే ప్రేమ, గౌరవం మీ బంధాన్ని మరింత దృఢపరుస్తుంది. అపార్థాలకు తానివ్వకుండా జాగ్రత్త పడాలి. ఇక ఈ రాశి విద్యార్థులకి రేపటి రోజున విద్యా విషయాల్లో కాస్త శ్రద్ధ వహించాలి. ఉదయం పూట చదువుపై దృష్టి పెట్టడం కాస్త కష్టంగా అనిపించినా, విభిన్నమైన ఆలోచనలు మనసులోకి ప్రవేశించినా మీరు పట్టుదలతో కూర్చుంటే తప్పకుండా మంచి ఫలితాలు చూడగలరు. ముఖ్యంగా ఏదైనా కొత్త విషయం నేర్చుకోవడానికి లేదా మీ పాఠ్య ప్రణాళిక లోతైన అంశాలను అర్థం చేసుకోవడానికి రేపటి రోజు మీకు చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. అయితే సోమరితనం మిమ్మల్ని ఆవహించే అవకాశం ఉంది. దానిని అధిగమించకపోతే ముఖ్యమైన విషయాలు మర్చిపోయే ప్రమాదం కూడా ఉంది. కొన్ని అదనపు తరగతులు లేదా ఆన్లైన్ కోర్సులు మిమ్మల్ని ఆకర్షించవచ్చు. వాటి ద్వారా మీ జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఇది సరైన సమయము. మీ గురువులు లేదా సీనియర్ల సలహాలు మీకు ఉపకరిస్తాయి. కాబట్టి వారి మార్గదర్శకత్వాన్ని తీసుకోవడానికి వెనుకాడకండి. ఒక చిన్న గ్రూప్ స్టడీ మీ సందేశాలు నివృత్తి చేయడానికి సహాయపడుతుంది. మీ జ్ఞాపక శక్తి పెంచుకోవడానికి చిన్నపాటి వ్యాయామాలు లేదా ధ్యానం చేయడం మంచిది. రేపటి రోజున మీ వ్యావహారిక నైపుణ్యాలు బాగా మెరుగుపడతాయి. కమ్యూనికేషన్ విషయంలో మీరు చాలా స్పష్టంగా, సమర్థవంతంగా ఉంటారు. చర్చల్లో విజయం సాధిస్తారు. ఇతరులను ఒప్పించగలుగుతారు. కానీ కొన్నిసార్లు మీ మాటలు ఇతరులకు కఠినంగా అనిపించవచ్చు. అందుకే సున్నితంగా వ్యవహరించండి. మీ సామర్థ్యాలను సద్వినియోగం చేసుకోండి. మీరు సంస్కృతి సాంప్రదాయాలకు ప్రాధాన్యత ఇస్తారు. పూర్వీకుల ఆచారాలను, సాంప్రదాయాలను పాటించడం ద్వారా మీకు మనశ్శాంతి లభిస్తుంది. కళలు, సాహిత్యం పట్ల మీకు ఆసక్తి పెరుగుతుంది. సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ మంచి పనుల వల్ల, మీ మాటల వల్ల మీకు గుర్తింపు లభిస్తుంది. ఇతరులకు సహాయం చేయడం ద్వారా మీరు మరింత గౌరవాన్ని కూడా సంపాదించుకుంటారు. స్నేహితుల విషయంలో రేపటి రోజున కొంత అప్రమత్తత అవసరం. కొందరు స్నేహితుల వల్ల మీకు చిన్నపాటి చికాకులు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. రేపటి రోజున మీరు అదృష్ట సంఖ్య వచ్చేసి 4. రేపటి రోజు మీరు అదృష్ట రంగు కుంకుమ పువ్వు రంగు. ఈ విధంగా రేపటి రోజు మీ యొక్క రాశి ఫలితాలు గోచరిస్తున్నాయండి. మరి తెలుసునా ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.